o10 టీవీకి స్వాగతం. విజయవాడ గాంధీనగర్ బేడబుడగ జంగం షెడ్యూల్ 9 ఎస్సీ రాష్ట్ర అధ్యక్షుడు వనం నాగేశ్వరరావు మాట్లాడుతూ ఈరోజు కార్యవర్గ సభ్యులందరూ హాజరయ్యామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుని, జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, బీజేపీ నాయకుల్ని, అన్ని పార్టీల నాయకుల్ని కలిసి
మా సమస్యల మీద భారత రాజ్యాంగం 1950 నుంచి ఆర్టికల్ 341 షెడ్యూల్ కులాల్లో ఎస్సీలుగా ఉన్న బేడ సంఘం క్రమసంఖ్య 9గా ఉన్న కులాన్ని 2023 9వ నెలగా రాజ్యాంగపరంగా ఎస్సీగా ఉండి అన్ని హక్కులు పొందే ఉన్నాం. తర్వాత 10వ నెల నుంచి నిలుపుదల చేశారు. దాని విషయమై చంద్రబాబు నాయుడికి చెప్పగా, నేను అధికారంలోకి రాగానే ఆ నిలుపుదల చేసిన ఎస్సీకి కమ్యూనిటీలో పెట్టి ఎస్సీలో ఉంది కాబట్టి బేడబుడగా ఎస్సీ సర్టిఫికెట్ను ఇస్తారని, బేడ బుడగ జంగం సర్టిఫికెట్ ఇస్తారని చెప్పడం జరిగింది. మొన్న మార్చి 21 జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో ఏకగ్రీవంగా తీర్మానం చేసి వీళ్ళ జనం తక్కువగా ఉన్నారు, వీళ్ళు బీలో ఉన్నారు, వీళ్ళని ఏలోకి పంపించి అన్ని సౌకర్యాలు కల్పిస్తామని చెప్పారు. అదేవిధంగా ఏలో పంపించకుండా ఉన్న బీలో ఉంచకుండా గవర్నర్ ఆర్డర్ తీసుకొచ్చి మాకు తీరని అన్యాయం జరిగింది. మాకు జరిగిన అన్యాయం గురించి అందరికీ రాతపూర్వకంగా ఇచ్చాం. పోయిన శుక్రవారం జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్కి, శనివారం మాచర్ల ఉన్న చంద్రబాబు నాయుడికి ఇచ్చామని, మాకు ఉన్న బేడబుడగ సంఘం హక్కుని ఎవరు తొలగించలేరని, ఎవరు కదిలించలేరు అని, మీ అమలు చేయడం వరకే ఉంటుంది, అమలు చేసే విషయంలో జాప్యం చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లో బేడబుడగ అందించిన కులం ఎస్సీ కులం, దాన్ని ఆయన ఇచ్చిన మాట ప్రకారంగా ఆన్లైన్లో పెట్టి సర్టిఫికెట్లు ఇప్పించాలని కోరుతూ నాకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాన్ని వచ్చే బెనిఫిట్లు అందించాలని, అలాగే విద్య, ఉద్యోగ సంక్షేమాలు అందజేయాలని కోరుతున్నామని, అలా జరిగిన పక్షంలో మేము ధర్నా చౌక్లో నిరసన తెలియజేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నామన్నారు.
అందరికీ రాతపూర్వకంగా అందించాము. మరి శనివారము, పోయిన శనివారము మాచర్లలో డైరెక్ట్గా చంద్రబాబు నాయుడికి ఇచ్చాము. అంతకుముందు రోజు శుక్రవారము మరి పవన్ కళ్యాణ్ గారికి అందించాము వారి ఆఫీస్ నుంచి. తర్వాత మొన్న రోజున అంటే నిన్నగాక మొన్న డైరెక్ట్గా వెళ్ళి మరి పవన్ కళ్యాణ్ ఆఫీస్ దగ్గర ఈ ఉన్న విషయం అంతా చెప్పి వీడియో ద్వారా అన్నీ తెలియపరిచాము. అట్లాగనే బీజేపీ పార్టీ దగ్గర తెలియపరిచాము. మాకున్న రాజ్యాంగపరమైన హక్కుని, బేడాబుడ్గ జంగమ రాజ్యాంగపరమైన హక్కుని ఎవరు తొలగించలేరు, ఎవరు దాన్ని కతిపించలేరు. దాన్ని అమలు చేయటం వరకే ఉంటుంది. ఆ అమలు చేసే విధానంలో జాప్యం చేసి మాకు అన్యాయం చేస్తున్నారు. కాబట్టి తప్పనిసరిగా ఇప్పుడు జరుగుతున్న అసెంబ్లీ సమావేశాల్లో తప్పనిసరిగా బేడాబుడ్గ జంగం అనేది సీరియల్ సంబంధించిన కులము, ఎస్సీ కులము, దాన్ని ఆయన ఇచ్చిన మాట ప్రకారంగా ఆన్లైన్లో పెట్టి మా పిల్లలకందరికీ సర్టిఫికెట్లు ఇప్పించాలని కోరుతూ మాకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే బెనిఫిట్లను అందించాలని చెప్పి మరి విద్యా ఉద్యోగ సంక్షేమ విషయాల్లో అన్నింటిలో అందజేయాలని చెప్పి కోరుతూ ఉన్నాము. అట్లా జరగని పక్షమున ధర్నా సభకులో మేము నిరసన తెలియచేయటానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి మనం చేస్తున్నాం.